Have the data, we would not have the knowledge today. It is only because Apollo has made the investment and we can go back and look at our data that we can create this new knowledge. The third reason, and it's a very, very
Revolution, because it was the first time in the history of cancer incidence that uh, cancer or the uh, breast cancer became the commonest cause of cancer in women. This was a paradigm shift from cervical cancer. Now, cervical cancer is something related to infections, whereas breast cancer is related to life. To focus on N C Ds, non-communicable disease, cancer, cardiac, strokes and neurological problems, kidney and other related problems are the four main N C Ds. So in that cancer, as, uh, Mister Madhu was saying earlier and Doctor Agla was saying, so while in twenty eighteen we found this importance.
Okay, so ఎవరికైనా డయాబెటీస్ అని చెప్పినాం అనుకోండి, వాళ్ళ మెంటల్ హెల్త్ స్టేటస్ ఎట్లుంటుందని ఎన్నడూ అడగము మనం. ఎస్, ఎందుకు అడగము అంటే ఇప్పుడు మనము ఏదన్నా ఫంక్షన్లోకి పోయినామంటే వంద మందికి అడిగినామంటే అరవై నుంచి డెబ్బై మందికి డయాబెటీస్ ఉంటుంది. Okay, and diabetes has an implication for life long. ఏ ఫంక్షన్కి పోయినా స్వీట్ తినాలంటే ప్రాబ్లం. వేరస్ ప్రాస్టేట్ క్యాన్సర్కి నార్మల్గా అర్లీ స్టేజ్లో వచ్చింది అంటే ఇన్ ఇంగ్లాండ్లో ninety percent cure cure. So ఇవాళ సర్జరీ అయినది, రేపు ఇంటికి పోతారు, రెండు వారాల తర్వాత మర్చిపోతారు దాని గురించి. They are cure.
PSA అని చెప్తున్నారు, అసలు మెన్స్లోనే వస్తుందా ఇది మొత్తానికి, అంటే లేడీస్లో కూడా వస్తుందా?
ఓకే, పిఎస్ఏ అమ్మ అంటే prostate specific antigen. So prostate గ్రంథి అన్నది మగాళ్ళలోనే ఉంటుంది, ఆడాళ్ళల్లో ఉండదు. సో దీని వలన ప్రాస్టేట్ గ్రంథి మగాళ్ళలో ఉన్నది కాబట్టి Cancer అలా వచ్చేసి వీళ్ళలోనే ఉంటుంది. సో ఏదన్నా గ్రంథి, ఇప్పుడు థైరాయిడ్ ఉంది, థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ టీఎస్హెచ్ బ్లడ్లోకి ఉంటుంది. అలానే పిఎస్ఏ ప్రాస్టేట్ ఏంది అంటే ఒక యాంటీజెన్ ప్రొడ్యూస్ చేస్తుంది, అది బ్లడ్ స్ట్రీమ్లోకి వచ్చి మనం మెజర్ చేయొచ్చు. దాన్ని పిఎస్ఏ ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటీజెన్ అంటామండి.
సార్, ఇప్పుడు ఈ స్క్రీనింగ్ అంటే ఇప్పుడు ప్రోస్టేట్ స్క్రీనింగ్ అని చెప్పేసి పెట్టారు ప్రోగ్రామ్. ఈ ప్రోగ్రామ్ పెట్టడానికి గల కారణాలు ఏంటంటే ముందు వాల్యూస్ తక్కువ ఉన్నాయా, ఎక్కువ ఉన్నాయా, లేకపోతే ఇప్పుడు నార్మల్ అయ్యాయా, అంటే వాల్యూస్ గురించి చెప్పండి.
ఓకే, సో ఇప్పుడు ఏదన్నా టెస్ట్, ఇప్పుడు మీరు వెళ్ళి షుగర్ టెస్ట్ చేయించుకుంటారు. షుగర్ టెస్ట్లో ఎవరు డాక్టర్ లేకుండా కానీ మీకు పక్కన బ్రాకెట్లో చెప్తుంది ఏది ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఉంటే ఇంత రేంజ్ ఉండాలి అని. ఇప్పుడు మీరు ఎన్నడూ అడగలేదు యాక్చువల్లీ ఆ రేంజ్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది అని. నార్మల్గా ఏమవుతాయంటే ఆ రేంజ్ వచ్చేసల్లా వెస్ట్రన్ సొసైటీలు ఎక్కడనో డిఫైన్ చేసినవి ఉంటాయి. అంటే ఒక కమ్యూనిటీలో వెళ్ళి వంద మందిని చదివి, ఓకే, వీళ్ళ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఇంత ఉండాలని చెప్పేసి ఆ రెఫరెన్స్ రేంజ్ వస్తుంది. ఇప్పుడు క్యాన్సర్కి వచ్చే వరకెళ్ళే ఇప్పుడు ప్రాస్టేట్ అన్నది ఇప్పుడు ఇండియాలో ఎంత ఉంటుందో, యాక్చువల్లీ యూకే యూఎస్లో చూసామంటే దీనికి మూడంతలు ఉంటుంది. సో మనం వాళ్ళ వాల్యూలు మనం ఇండియాలో పాటించినాము అంటే it's not correct. ఎందుకు అంటే మన వాల్యూలు ఎంత ఉన్నానో తెలియాలి. సో దాని కొరకు మేము ఏం చేసాము అంటే ఆల్మోస్ట్ ఓ లక్ష మంది పీ లక్ష మంది పర్సన్స్, వీళ్ళు పేషెంట్స్ కాదండి, వీళ్ళు మాస్టర్ హెల్త్ చెకప్కి వచ్చారు. సో సిమ్టమ్స్ లేకుండా హాస్పిటల్కి హెల్త్ స్క్రీనింగ్కి వచ్చినప్పుడు వాళ్ళ పిఎస్ఏ బ్లడ్ టెస్ట్ చేశాం. దాంట్లోకి వెళ్ళి ఎనభై ఏడు వేల మంది ఇండియన్స్, మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి, ఎయిటీ సెవెన్ థౌజండ్ వాళ్ళని చదివి పిఎస్ఏ వాల్యూస్ అంటే ఫార్టీస్లో ఉన్న వాళ్ళ పిఎస్ఏ వాల్యూ ఎంత ఉంటుంది, ఫిఫ్టీస్లో ఉన్నది అంటే ఫిఫ్టీ వన్ టు సిక్స్టీ ఉన్న వాళ్ళ పిఎస్ఏ వాల్యూ ఎంత ఉంటుంది అని చెప్పి కొత్తగా డిఫైన్ చేసాం. ఈ వాల్యూస్ ఎలా ఉన్నాయంటే యంగర్ పేషెంట్స్ అంటే అండర్ సిక్స్టీ చూసినాము అంటే పిఎస్ఏ వాల్యూలు యాక్చువల్లీ మనం ఏవైతే ముందు రెఫరెన్స్ వాల్యూలు వాడే వాళ్ళమో దానికన్నా తక్కువ ఉన్నాయి. కానీ ఎల్డర్లీకి వచ్చేసే వరకే పిఎస్ఏ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి. దీంతో ఏమవుతుందంటే యంగర్ ఉన్న పేషెంట్స్ని ఎక్కువగా ఇన్వెస్టిగేట్ చేయాలి ఆర్ తొందరగా ఇన్వెస్టిగేట్ చేయాలి. ఎల్డర్లీ కొద్దిగా ఏజ్ అయిపోయిన వాళ్ళది లేట్గా ఇన్వెస్టిగేట్ చేయాలి. సో ఈ వాల్యూలు ఇండియా నుంచి వచ్చినాయి కాబట్టి these are specific to Indians. అందుకొరకి they are more relevance. ఈ వాల్యూలు యూజ్ చేసి ఏమన్నా ఇన్వెస్టిగేషన్ చేయాలా లేదా అన్నది కరెక్ట్గా ఉంటుందండి.
సో ఈ పిఎస్ఏ టెస్ట్ ఎప్పటి నుంచి, అంటే ఏజ్ నుంచి ఏజ్ వరకు చేయించుకోవచ్చు?
సో స్క్రీనింగ్ అన్నది ఎసిమ్టమాటిక్ అంటే నార్మల్గా ఫిఫ్టీ ఫైవ్ నుంచి చేస్తాం. అంటే మీకు ఏమి సిమ్టమ్స్ లేవు అంటే ఫిఫ్టీ ఫైవ్ టు సెవెంటీ చేయించుకో చేయించుకోమంటాం. ఒకవేళ మీకు మూత్రం పోయడం ఇప్పుడే కష్టమవుతుంది, ఇప్పుడు మూత్రం తరచుగా పోతున్నారు, మూత్రం వెళ్ళాలంటే అర్జెన్సీ ఉన్నది, అక్కడ వెళ్ళిన తర్వాత ఆగాల్సి వస్తున్నది, మూత్రం ఆగి ఆగి వస్తున్నది, మూత్రం పోసిన తర్వాత ఇంకొద్ది మిగిలి ఉన్నట్టు అనిపిస్తున్నది, ఏ సిమ్టమ్స్ ఉన్నా కానీ ప్రాస్టేట్లో ప్రాబ్లం ఉన్నది అన్నట్టు తెలుస్తుంది. దాంతో మీరు వెళ్ళి పిఎస్ఏ బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే Cancer ఉందా లేదా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందా లేదా అన్నది తెలుస్తుంది. పిఎస్ఏ ఎక్కువ ఉన్నంత మాత్రాన మీకు Cancer ఉన్నట్టు కాదండి. ఇప్పుడు వంద మందికి మేము ప్రాస్టేట్ బయాప్సీ చేసామంటే అందులో actually only forty to forty five పర్సెంట్కే cancer ఉంటుంది. More than fifty majority do not have cancer. కానీ ఈ పిఎస్ఏ స్క్రీనింగ్ వలన మనకు Cancer తొందరగా దొరికింది అంటే దీన్ని క్యూర్ చేయడం ఈజియర్. సో మనకు సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది, కాస్ట్ అయ్యేది కూడా మనకు తక్కువ అవుతుంది. సో దాని వలన ఒకవేళ మీకు యూరిన్ సిమ్టమ్స్ ఉన్నాయి అంటే ఈ టెస్ట్ చేయించుకోవడం అవసరం అండి.
సో అంటే కాస్ట్ ఎంత అవ్వచ్చు? అంటే ఇప్పుడు పెద్ద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో అయినా నార్మల్ హాస్పిటల్స్లో అయినా ఎంత కాస్ట్ అవ్వచ్చు ఈ పిఎస్ఏ టెస్ట్?
పిఎస్ఏ టెస్ట్కి మూడు వందల నుంచి పదిహేను వందల మధ్యలో ఉంటుందమ్మా. It's it's not that expensive a test. మళ్ళీ ఎవరన్నా మాస్టర్, ఇప్పుడు ఎవరన్నా జాబ్ చేస్తున్న వాళ్ళందరి హెల్త్ స్క్రీనింగ్ చాలా కామ కామన్గా చేస్తుంటారు. వాటన్నిట్లలో పిఎస్ఏ ఉంటుంది. మీ ఏజ్ ఇప్పుడు ఫిఫ్టీస్లో ఉన్నారంటే హండ్రెడ్ పర్సెంట్ పిఎస్ఏ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ నుంచి ఇంక్లూడ్ చేస్తారండి.
సార్, ఇప్పుడు ఈ పిఎస్ఏ ఈ ఏజ్ నుంచి వస్తుంది అని చెప్పేసి ఏమైనా ఉందా, లేకపోతే స్పెసిఫిక్ స్పెసిఫిక్ ఏజ్ ఏమైనా ఉందా?
అదేనమ్మా, fifty five to seventy is when we should do it.
Okay, old age టైంలో అంటే ఓల్డ్ ఏజ్ వచ్చే
మీరు యంగ్ ఉన్నారు కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ ఓల్డ్ అంటున్నారు అమ్మ. నేను ఫిఫ్టీ కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ అంటే చాలా యంగ్ ఉంటుంది అంటాం. ఎస్, సో యంగా ఓల్డా కాదు, మీకు యాభై ఐదేళ్ళు ఉన్నాయా లేకపోతే మూత్రం పోయడానికి కష్టం అవుతుంది అంటే ఈ టెస్ట్ చేయించుకోవడం కష్టం.
మేబీ ఇప్పుడు థర్టీ ఫార్టీ టైంలో ఈ సిమ్టమ్స్ ఉంటే
అవన్నీ can cancer relation ఉండదు. కామన్గా ఏముంటుంది అంటే ఆ ఏజ్ గ్రూప్లో ఇన్ఫెక్షన్ అన్న ఏమన్నా ఉండాలా, లేకపోతే స్టోన్ ఏదన్నా ఉంటే ఆ సిమ్టమ్స్ ఉంటాయి.
జెనెటిక్ జెనెటిక్ ప్రాబ్లమ్ వల్ల ఏమైనా వస్తుందా?
జెనెటిక్ వలన వస్తుందా అంటే ఏ Cancer అయినా జెనెటిక్ వలన రావచ్చు. కానీ ప్రాస్టేట్ Cancer అట్లీస్ట్ ఏమంటే లైఫ్ స్టైల్ రిలేటెడ్ Cancer, అందుకోసమే ఏజ్లో లేటర్ ఆన్ వస్తుంది. జెనెటిక్గా వచ్చే ఛాన్స్ ఉందా అంటే ఇప్పుడు ఇంట్లో ఎవరికన్నా ఆమ్, ఇది ఓవేరియన్ Cancer అన్నా బ్రెస్ట్ Cancer ఉన్నదా అంటే ఆ రిలేషన్లో రావచ్చు. కానీ కామన్గా అయితే it's life style related cancer.
మారే కొద్దీ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది అంటారు.
Life style already మారుతుంది, అందుకే ఎక్కువగా క్యాన్సర్స్ చూస్తున్నాం.
Okay sir, thank you.
Thank you.
ఈ ఏజ్ నుంచి వస్తుంది అని చెప్పేసి ఏమైనా ఉందా, లేకపోతే స్పెసిఫిక్ ఏజ్ ఏమైనా ఉందా?
అదేనమ్మా, fifty five to seventy is when we should do it.
Okay, old age టైంలో అంటే ఓల్డ్ ఏజ్ వచ్చే
మీరు యంగ్ ఉన్నారు కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ ఓల్డ్ అంటున్నారు అమ్మ. నేను ఫిఫ్టీ కాబట్టి ఫిఫ్టీ ఫైవ్ అంటే చాలా యంగ్ ఉంటుంది అంటాం. ఎస్, సో యంగా ఓల్డా కాదు, మీకు యాభై ఐదేళ్ళు ఉన్నాయా లేకపోతే మూత్రం పోయడానికి కష్టం అవుతుంది అంటే ఈ టెస్ట్ చేయించుకోవడం కష్టం.
మేబీ ఇప్పుడు థర్టీ ఫార్టీ టైంలో ఈ సిమ్టమ్స్ ఉంటే
అవన్నీ can cancer relation ఉండదు. కామన్గా ఏముంటుంది అంటే ఆ ఏజ్ గ్రూప్లో ఇన్ఫెక్షన్ అన్న ఏమన్నా ఉండాలా, లేకపోతే స్టోన్ ఏదన్నా ఉంటే ఆ సిమ్టమ్స్ ఉంటాయి.
జెనెటిక్ జెనెటిక్ ప్రాబ్లమ్ వల్ల ఏమైనా వస్తుందా?
జెనెటిక్ వలన వస్తుందా అంటే ఏ Cancer అయినా జెనెటిక్ వలన రావచ్చు. కానీ ప్రాస్టేట్ Cancer అట్లీస్ట్ ఏమంటే లైఫ్ స్టైల్ రిలేటెడ్ Cancer, అందుకోసమే ఏజ్లో లేటర్ ఆన్ వస్తుంది. జెనెటిక్గా వచ్చే ఛాన్స్ ఉందా అంటే ఇప్పుడు ఇంట్లో ఎవరికన్నా ఆమ్, ఇది ఓవేరియన్ Cancer అన్నా బ్రెస్ట్ Cancer ఉన్నదా అంటే ఆ రిలేషన్లో రావచ్చు. కానీ కామన్గా అయితే it's life style related cancer.
మారే కొద్దీ ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది అంటారు.
Life style already మారుతుంది, అందుకే ఎక్కువగా క్యాన్సర్స్ చూస్తున్నాం.